హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే పనస గింజలతో వడలండి. పనస గింజలు తెలుసు కదా అందరికీ. పనసకాయ తినేసిన తర్వాత గింజలు పాడేస్తారు, కానీ అవి పాడేయకుండా వాటి కూర వండుకోవచ్చండి. ఇలా వడలు వేసుకోవచ్చు, పకోడీలు వేసుకోవచ్చు. పనస గింజలు వడలు వేస్తున్నాను. ఈ పనస గింజలు ముందు ఉడకపెట్టేసుకుని తొక్కలు తీసి కొంచెం కచ్చాపిచ్చా కింద మిక్సీ పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ముక్క ముక్కల కింద మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా క్రిస్పీ కోసం కొద్దిగా వరిపిండి వేసుకోవాలండి. దీంట్లోనే శనగపిండి కొంచెం వేసుకోండి. కొద్దిగా శనగపిండి వరిపిండి వేసాను. దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకుని దీంట్లోకి ఉడకపెట్టి మిక్సీ పట్టుకున్న ఇది కూడా వేసుకోవాలండి. వేసుకుని మన ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వడలు వేసుకోవడానికి వీలయ్యేలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న వడల కింద వేసుకుని బాగా వేపించుకోవాలండి. క్రిస్పీగా ఎంత తీసుకుంటున్న వాళ్ళు తీసుకుంటే అంతే. ఇవి గ్యాస్ సిమ్లో పెట్టి వేపించుకోవాలండి, లేదంటే పైన ఏగిపోతాయి, లోపల ఉడకవు. అందుకోసం గ్యాస్ సిమ్లో పెట్టుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. వేపించుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే, వేడి వేడి పనస గింజల వడలు రెడీ అండి. ఇవ్వండి, వేగిపోయండి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకి వేడి వేడి పనస వడలు రెడీ అయిపోతాయి. ఈ పనస గింజలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు ఎక్కడైనా దొరికితే ఇలా ట్రై చేసి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి నాకు కామెంట్ పెట్టండి friends. Thank you for watching.